హలో అండి, నాలాగా మీకు కూడా రోటి పచ్చడి అంటే చాలా ఇష్టమా? అయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయాల్సిందే. ఎందుకంటే ఇది చాలా హెల్తీ, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పొట్లకాయ రోటి పచ్చడి. చాలామంది పొట్లకాయ అంటేనే ఒక పస్తం కూరగా చూస్తూ ఉంటారు. దాన్ని ఏదో ఒంట్లో బాగాలేనప్పుడు తప్పితే, జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు తప్పితే తినరు. కానీ పొట్లకాయలో ఉండే పోషకాలు తెలిస్తే తప్పకుండా తింటారు. పొట్లకాయని తీసుకుని శుభ్రంగా కడిగి మధ్యలో గింజల్ని ఇలా తీసేసి సన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో నూనె వేసి అది కొంచెం కాగిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నని సెగ మీద వేగనివ్వాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని మనం ఇలా చిల్లులు గరిటెతోటి పోపును వేయించుకుంటే దాన్ని మనం వెంటనే తీసేసుకోవడానికి నూనె రాకుండా పోపు మాత్రమే సపరేట్గా తీసేసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల మనం పచ్చడిని మిక్సీ వేసేసుకున్న తర్వాత, నూరేసుకున్న తర్వాత పైన ఈ తాలింపుని కలిపేయచ్చు. కొంత తాలింపుని నేను బాండీలోనే ఉంచేసాను. ఇలా కొంత నూరుకోవడం అలాగే కొంత పైన కలుపుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. నూనె మళ్ళీ సపరేట్గా మళ్ళీ వేయట్లేదు. ముందు తాలింపు కోసం వేసిన నూనె అందులో ఉన్న నూనెతోటే మళ్ళీ మనం పొట్లకాయని వేయించుకుంటున్నాము. పచ్చిమిర్చి పొట్లకాయల్ని వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలిపి కొంచెం చింతపండుని తీసుకుని కడిగి చింతపండు కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం అయితే సరిపోతుంది. ఈ పచ్చడి కమ్మగా చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ పులుపు ఇష్టమైన వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఉప్పు పులుపు మరీ ఎక్కువగా వేయట్లేదు. ఇవి మగ్గిపోయిన తర్వాత వెల్లుల్లి కూడా వేసేసి ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. లేదంటే రోట్లో వేసుకుని కూడా చక్కగా నూరేసుకోవచ్చు. పైన ముందుగానే మనం పెట్టుకున్న తాలింపుని కలిపేసుకోవాలి. పొట్లకాయలో చాలా చాలా పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా మన రెస్పిరేటరీ హెల్త్కి, అలాగే డీటాక్సిఫికేషన్కి, డయాబెటిక్ వాళ్ళకి, లివర్ హెల్త్కి చాలా చాలా మంచిది. వెయిట్ మేనేజ్మెంట్కి కూడా ఎంతో ఉపయోగం. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూశారు కదా, పొట్లకాయలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. Thank you.